ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Sajjala ఒకటంటాడు, జగన్ ఇంకోటి అంటాడు. అయోమయంలో YCP. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే YCP వాళ్ళ విధానాన్ని చూస్తే ఆ పార్టీ కేడర్కి, ఆ పార్టీ నాయకులకే తలలు పట్టుకునే పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజలకు సంబంధించిన అంశాలు ఏ రకంగా ఉండాలి అని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఇష్టానురీతిగా మాట్లాడితే ఆ పార్టీ కేడరే నాయకులు కన్ఫ్యూజ్ అయిపోతే ఇక ప్రజలకు ఏమర్థం అవుతుంది? ఇప్పుడు సాక్షాత్తు జరుగుతుంది ఇదే. సరిగ్గా 4 నెలల క్రితం సెప్టెంబర్ నెలలో వేటి న్యూస్ వాళ్ళు ఒక కాంక్లేవ్ నిర్వహించారు. దాంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారు అనేది మీకు ఒకసారి వినిపించి గుర్తు చేస్తా, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
సో ఒక అట్రాక్టివ్ క్యాపిటల్ ఏదో ఉండాలి కదా. హైదరాబాద్ తెలంగాణ అనుకుంటున్నాం, చెన్నై తమిళనాడుకి అనుకుంటున్నాం, బెంగళూరు కర్ణాటక అనుకుంటున్నాం.
ఉంది కదా, ఉంది. ఇప్పుడు మనకు అమరావతి ఉంది కదా, మనకు అమరావతి ఉంది.
మనకేంటి?
అమరావతి నుంచే కదా జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి రూల్ చేశారు? వీళ్ళంతా ఎక్కడ కూర్చున్నారు? గవర్నమెంట్ ఎక్కడి నుంచి నడిచింది? అక్కడి నుంచే కదా.
మీరు అక్కడ నుంచి లేచి వెళ్ళి వైజాగ్ నుంచి కాపురం పెడతాను, వైజాగ్లో నెక్స్ట్ మంత్ వస్తాను, నెక్స్ట్ మంత్ వస్తాను ముఖ్యమంత్రి గారు మాట్లాడేవాళ్ళు కదా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును, రావాలని అది అనౌన్స్, అదే రహస్యం కాదు కదా. ఇక్కడ నుంచి పోయినప్పుడు లెజిస్లేటివ్ క్యాపిటల్ ఇది ఉంటుంది, అక్కడికి మూవ్ అవుదాం అనుకున్నారు. అక్కడికి మూవ్ అవుదాం అనుకునేది కాలేదు, ఎలక్షన్స్ అయిపోయాయి. నిజంగానే వచ్చింటే అక్కడికి ఇది డెవలప్ అయ్యేది. ఈవేళకు రైతుల ప్లాట్లన్నీ పూర్తి చేసేవాళ్ళం. రోడ్డు ఎవరేసింది? మేము వేసాము. ఇప్పుడు
సో సజ్జల రామకృష్ణారెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, అనుకున్నాం కానీ అమరావతి మేమే రోడ్లు వేసాం, మేము ఇక్కడే చేసాం కదా. అప్పట్లో మామూలుగా కాదు, పెద్ద సంచలనంగా మారింది. అదేంటి, YCP విధానాన్ని మార్చుకుందా, అమరావతి రైతులకు ఊరట, ఇలాంటి తమ్మునేలు పెట్టి వాళ్ళకు అనుకూల మీడియాలోనే ఈ రకమైన పరిస్థితుల్లో కంటెంట్ వేశారు. సో అంటే దాని అర్థం ఏంటి, వాళ్ళ యొక్క విధానాలు మార్చుకున్నారు, అమరావతే అనే దానిలోకి వచ్చేసామని చెప్పి సజ్జల రామకృష్ణ. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి మాటకి ఎంత వెయిటు అంటే గత అధికారంలో ఉన్న సమయంలో ఏ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడరు. ఏ కాన్సెప్ట్ అయినా, ఏ విషయమైనా, ఏ ఇష్యూ ఉన్నా మొత్తం ఈయనే సకల శాఖ మంత్రిగా చేశారు అని చెప్పేసి అప్పట్లో ఆయనకు ఒక బిరుదు, దాన్ని సాకారం చేసుకునేలాగా ఆయన వ్యవహార శైలి, ప్రవర్తన, మాటలు అన్నీ ఉండేవి. సో దానికి తగినట్టుగానే మొన్న మాట్లాడినప్పుడు ఈ కాంక్లేవ్లో కూడా ఉంది కదా అమరావతి మనకి రాజధాని అని చెప్పేసి ఆయన అన్నారు. సో ఓహో వీళ్ళలో కొంచెం రియలైజేషన్ ఉందిలే అని చెప్పేసి అప్పట్లో అనుకున్నారు. తీరా కట్ చేస్తే నిన్నగా మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడింది ఏంటి, అసలు క్యాపిటలే అనే పదమే లేదు అని చెప్పేసి ఆయన.
క్యాపిటల్ లేదు ఏంట్రా స్వామి అని చెప్పేసి జనాలందరూ కూడా నోరెళ్ళబెట్టారు. అది అలా ఉంచితే ఇక అసలు అమరావతి కాదు, అది నదిలో ఉంది, నది గర్భంలో ఉంది అని చెప్పేసి ఇంక గట్టిగా మాట్లాడారు. ఓ బిల్డింగ్ కడతానికి కూడా అవకాశం లేదు అని చెప్పేసి. సో ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన మాట ఏమో అమరావతి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏమో అక్కడ నదీ గర్భం. ఏది నిజం? ఖచ్చితంగా ఆలోచించాలిగా. ఇప్పుడు వీళ్ళిద్దరూ విభిన్నమైన పార్టీల్లో ఉంటే వేరే రకంగా ఒకే వాళ్ళ పార్టీ విధానం అది, వీళ్ళ పార్టీ విధానం అది అని అనుకోవచ్చు. వాయిస్ ఆఫ్ జగన్ అన్నట్లుగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడతాడు. వాయిస్ ఆఫ్ YCP అని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడిగా ఆయన మాట్లాడుతూ ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరి మాట కన్సిడర్ చేయాలి? జగన్మోహన్ రెడ్డిని కలవాలి అంటే ముందు సజ్జల రామకృష్ణారెడ్డిని కలిస్తేనే కానీ, ఆయన అవకాశం కల్పిస్తే, ఆయన దయదలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి దర్శన భాగ్యం కలుగుతుంది అని చెప్పేసి అప్పట్లోనే చాలామంది ఇది ఓటమి చెందినప్పుడే వైసీపీలోంచి బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తపరిచారు. సో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ క్వార్టరీ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఏదైనా పేరు పెట్టుకోండి, ఆయన అంత పవర్ఫుల్ సజ్జల రామకృష్ణారెడ్డి. మరి అటువంటి ఆయన మాట్లాడినప్పుడు అది వాయిస్ ఆఫ్ వైసీపీగానే కన్సిడర్ చేస్తారుగా. సో ఆ రకంగా చేశారు. పోనీ అదేంటి నువ్వు మన పార్టీ లైన్ వేరు, నువ్వు అలా ఎలా మాట్లాడతావు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ తదుపరి ఏమైనా సరే సజ్జల రామకృష్ణారెడ్డి గురించి కానీ ఆయన పైన చర్యలు కానీ ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. మరి ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాంట్లో క్యాపిటల్ అనే పదమే లేదు, అది నదీ గర్భంలో ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏంటి ఈ పరిస్థితి, ఈ గందరగోళం ఏంటి, ఈ కన్ఫ్యూజన్ ఏంటి? మరి ఇప్పుడు YCP క్యాడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, కన్ఫ్యూజన్లో ఉండరా? ఇప్పుడు సోకాల్డ్ క్యాపిటల్ అని చెప్పేసి అన్న జగన్మోహన్ రెడ్డి, మరి సోకాల్డ్ లీడర్స్ అయినటువంటి ఈ కోస్టల్ బెల్ట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ప్రధానంగా కృష్ణా, గుంటూరు, అటు ప్రక్కన వెస్ట్ గోదావరి, ఇటు పక్కన ప్రకాశం జిల్లా, వీరి పరిస్థితి ఏంటి? అక్కడ YCP నాయకుల పరిస్థితి ఏమిటి? ఇందా వీడియోలో కూడా చెప్పాను, ఈ 4 ఉమ్మడి జిల్లాల్లో కలిపి 63 నియోజకవర్గాల్లో ఉన్నాయి. ఈ 63 నియోజకవర్గాలకు గాను గత ఎన్నికల్లో కేవలం 2 అంటే 2 స్థానాలు, అది కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దర్శి అండ్ ఎర్రగొండపాలెం మాత్రమే వైసీపీకి సొంతమైంది. సో 61 స్థానాలు కోల్పోయింది ఈ 4 ఉమ్మడి జిల్లాల్లో. మరి ఇప్పుడు తీసుకున్న స్టాండ్కి ఏంటి పరిస్థితి? అమరావతి లేకపోతే కాదా? అసలు రాజధాని లేదా? మొన్నటిదాకన్నా 3 రాజధానులు వాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు అసలు రాజధానే లేదంటున్నాడు డైరెక్ట్గా. ఎక్కడ కూర్చుంటే అక్కడ రాజధాని, ఇది ఎక్కడ వింత పోకూడదు తెలియట్లా. సో ఈ నేపథ్యంలో YCP నాయకుల భవిష్యత్తు ఏంటి, ఏం చేయబోతా ఉన్నారు? చాలామంది సూచనలు కూడా చేస్తూ ఉన్నారు వాళ్ళకి, ఇక మీరు అక్కడ ఉంటే మీరు రాజకీయ భవిష్యత్తు మొత్తం శూన్యం, ఇక మీకేమీ ఉండదు. వేరే పార్టీకి వెళదామా అంటే అందులో కొంతమందికి మాత్రమే, ఎవరికైతే నోటి దోల లేకుండా చాలా జాగ్రత్తగా ఆచితూచి విమర్శనాత్మకంగా లేదా కన్స్ట్రక్టివ్గా విమర్శించారు నిర్మాణాత్మకంగా, వాళ్ళకైనా ఏదైనా అవకాశం ఉంటే ఉంటుంది. అది కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ హౌస్ఫుల్ అయిపోయి నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పైగా కూటమి అక్కడ ఏమిటి అంటే ఒకరికి ఇస్తే 2 పార్టీలు త్యాగాలు చేయాల్సి వస్తుంది, ఆ 2 పార్టీలకు సంబంధించిన నాయకులు.
అటువంటి గందరగోళ పరిస్థితుల్లో మరలా ఏళ్లలో ఇంకొకళ్ళని తీసుకొచ్చి నెత్తి మీద ఏడబెట్టుకుంటారు వాళ్ళు. పోనీ అలాగని వాళ్ళు ఏమైనా రాజకీయ సన్యాసం చేయాలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళు పూటకు ఒక మాట మాట్లాడుతున్నారు కాబట్టి ఇక మనం రాజకీయంగా ఎటు కాకుండా అయిపోయామనే పరిస్థితిలో ఉన్నారా? ఏం చేస్తారు ఇక? ఇప్పుడు చాలామంది పరిస్థితి YCP నాయకులు అదే. ఈ గందరగోళ పరిస్థితి కారణాలు ఏంటి? ఇప్పుడు మాజీ మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు, ఇదే కృష్ణా, గుంటూరు, గోదావరి, ప్రకాశం జిల్లాలో వాళ్ళ భవిష్యత్తు ఏంటి ఇక? అప్పుడు అఫ్కోర్స్ ఒకరు ఇద్దరు కొంతమంది ఆల్రెడీ జారుకున్నారు అనుకోండి, వాళ్ళు ముందుగానే ఎన్నికలకు ముందే దాటేశారు, కొంతమంది ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చారు. ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పుడు మరి YCP నాయకుల పరిస్థితి ఏంటి, అక్కడ వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పింది రైటా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది రైటా, లేకపోతే ఈ రెండు కాదు మరలా ఇంకొక 2, 3, 4 లాగే మరలా ఇంకొక నిర్ణయం ఏమైనా చెప్తారా? అప్పుడేదో వాళ్ళు ఏదో అడిగారు, మేము ఏదో చెప్పాం, అసలు అది కాదు ఇది అని చెప్పేసి మరలా తాజాగా ఇంకేమైనా కామెంట్స్ ఉంటాయి భవిష్యత్తులో. ఎందుకంటే ఇక ఆ నమ్మకం పోయింది జనాలకు కూడా. వీళ్ళు తేపగా మాట మాట్లాడితే దేని మీద దగ్గర ఉండదు. మామూలుగా వీళ్ళు ఒక క్లెయిమ్ చేసుకునేవాళ్ళు ఒకప్పుడు, మాట తప్పడం మడం తిప్పడం అని చెప్పేసి. అసలు ఆ క్యాప్షన్ ఎందుకు పెట్టారా అనుకుంటే ఓహో ఏదో హరిశ్చంద్రుడు అని పెట్టి చెప్పేవన్నీ అబద్ధాలని కింద క్యాప్షన్ ఒక సినిమా ఉంటుంది. అదే తరహాలో ఇక్కడ మాట తప్పడం మడం తిప్పడం అంటే అసలు ఒక్కసారికి కూడా నిలబడడం అని చెప్పేసి అనుకోవాలా? ఏ ఒక్కటి నిలబడలేదు కదా, ప్రతి దానికి యూటర్నే మారిపోవటం ఉండటమే. మరి ఆ గతంలో చెప్పినవి ఏమైనా మర్చిపోతారా వీళ్ళు, లేదా ప్రజలకు గుర్తుండవని చెప్పేసి అనుకుంటారా ఏమో తెలియదు. కానీ ప్రతి దాంట్లో కూడా మరి ఆ పాలసీలు ఎలా తీసుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ మారిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు. సో ఈ రకమైన పరిస్థితుల్లో మరి ఇక ప్రజలతో పాటు YCP నాయకులకే క్లారిటీ లేకపోతే ప్రజలకి ఏం చెప్తారు వీళ్ళు? రేపు వీళ్ళు వెళ్ళాలన్న ఈ YCP నాయకులు ఈ ఉమ్మడి జిల్లాలో నేను చెప్పిన 4 జిల్లాల్లో వీళ్ళు వెళ్తే ప్రజలు అడిగారు అనుకోండి, బాబు అసలు మీ క్లారిటీ ఏంటి అని అంటే వీళ్ళు ఏదో చెప్తారు. ఈ రెండింటిలోనే ఏదో ఒకటి చెప్పాలి, ఆ రెండింటిలో ఏం చెబుతారు? ఒకటి ఉంటే సరే ఏదో నిర్ణయం డిసైడ్ అయిపోయేవాళ్ళు, సరే వాళ్ళని అభిమానించేవాళ్ళు లేకపోతే ఆ నిర్ణయాన్ని సమర్థించేవాళ్ళు దాన్ని ఫాలో అవుతారు. కానీ ఇప్పుడు రెండు విభిన్నమైన స్టేట్మెంట్లు, ఒకే పార్టీకి సంబంధించిన పెద్ద వ్యక్తులు అలా మాట్లాడినప్పుడు ఈ నాయకులు చెప్పే సమాధానం ఏ రకంగా ఉండబోతుంది? సో ఇలాంటి ఇరకాటంలో పెడితే ఇక వాళ్ళు మీడియా ముందు రావడానికి కూడా భయపడతారుగా ఖచ్చితంగా. ఎవరో వాళ్ళు నాలాంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరో వాళ్ళు క్వశ్చన్ అడుగుతారు, ఏంటండి మరి వీళ్ళు ఒకటి చెబుతున్నారు, మీరు వాళ్ళు ఒకటి చెబుతున్నారు, మరి మీరేం చెబుతారు, అసలు మీ పార్టీ విధానం ఏది అంటే కరమంటే కప్ప కోపం, ఎడమంటే పాము కోపం, అటువంటి పరిస్థితి ఇక్కడ. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది కాదు జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఫైనల్ అంటే మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు అలా చెప్పాడు అని చెప్పి ప్రశ్నిస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే కరెక్ట్ కాదు అని చెప్పేసి అనే సాహసం ఎవరు చేయలేరు.
సో ఈ రకంగా మామూలుగా ఇటువంటి విచిత్రమైన పరిస్థితి YCP నాయకులకు ఉంది. మరి ఈ నేపథ్యంలో ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటకు ఎలా పడతారు, ప్రజలకు ఏం క్లారిటీ ఇస్తారు, మరి భవిష్యత్తులో రాజధాని గురించి ఇంకేటువంటి అబ్రివేషన్స్ ఇస్తారు, ఇదంతా కూడా పెద్ద క్వశ్చన్ మార్క్. వీటికి సమాధానం చెప్పగలిగినప్పుడు వాళ్ళు ఆలోచిస్తారు. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేసి రేపు మేమే వస్తాం రప్ప రప్ప వస్తాం అని చెప్పేసి అంటున్నారు. ఇక పాపం వాళ్ళు ఎంత అమాయకులు ఏంటి ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చి రేపు 29లో గెలవడానికి అవకాశాలు ఉంటాయంటారా? ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి మీ ఆలోచన విధానం, మీ మేధావి శక్తి ఏ రకంగా ఉంది, ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, ప్రజల మనసు ఎలా ఉంది, ఇవన్నీ పక్కన పెట్టేసి మనం ఇంకేమైనా వచ్చేస్తాం వచ్చేస్తాం అంటే వచ్చేస్తారా? Why not 175 లాగా ఉంటుంది ఆ పరిస్థితి. అప్పుడు అంతే, వాస్తవానికి దగ్గరగా మనం ఇప్పుడు ఆలోచించాం. Why not 175 ఏకంగా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి చెప్పడం, దాన్ని పట్టుకుని వీళ్ళందరూ గానా బజానా. చివరికి ఏమైంది, మొత్తం పుష్పటాకు. ఇది పరిస్థితి. Amaravati 5 అక్షరాలు, 151, అందులో 5 ఎగిరిపోయింది. సో అమరావతిలో ఉన్న 5 అక్షరాలు, ఇక్కడ ఉన్న 5 ఆ అమరావతి లాగేసింది. అదే ఇప్పుడు టాక్ అక్కడ. మరి ఈ నేపథ్యంలోనే ఈ పరిస్థితి ఏంటి, ఇక్కడ వీళ్ళ భవిష్యత్తు ఏంటి, ఏమవబోతుంది, ఏమనుకుంటున్నారు? ప్రధానంగా మీ నియోజకవర్గంలోని నాయకులు, YCP నాయకుల భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.